డోన్ టౌన్ ప్రభుత్వం డిగ్రీ కాలేజీ ప్రాంగణంలో రాయలసీమ యూనివర్సిటీకి చెందిన డిగ్రీ కళాశాలల విద్యార్థుల కోసం కళాశాల ప్రిన్సిపల్ భారతి ఆధ్వర్యంలో నిర్మించిన ఫుట్బాల్, టేబుల్ టెన్నిస్, చెస్ టోర్నమెంట్లను ఎమ్మెల్యే, మాజీ మంత్రి కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి శనివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోట్ల మాట్లాడుతూ, క్రీడలు విద్యార్థులు నాయకత్వ లక్షణాలు, ఆత్మవిశ్వాసం, ఆరోగ్యవంతమైన ఆలోచన విధానాన్ని పెంపొందిస్తాయని చెప్పారు. టోర్నమెంట్లో పాల్గొనే ప్రతి విద్యార్థి గెలుపు కోసం కృషి చేయాలని, గెలుపు ఓటములను సమానంగా స్వీకరించి ముందుకు సాగాలని సూచించారు. ఓటములో చేసిన పొరపాట్లను గుర్తించి వాటిని సరిదిద్దుకుంటూ భవిష్యత్తు పోటీలో విజయాలు సాధించాలన్నారు. మన డోన్ను జిల్లా, రాష్ట్ర స్థాయిలో క్రీడారంగంలో ప్రత్యేక స్థానంలో నిలబడటం కోసం ప్రతి క్రీడాకారుడు శ్రమించాలి అని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. కార్యక్రమంలో రాష్ట్ర వాల్మీకి ఫెడరేషన్ డైరెక్టర్ వలసల రామకృష్ణ, డోన్ టీడీపీ టౌన్ అధ్యక్షుడు ఆరి రాఘవేంద్ర గౌడ్, టీడీపీ నాయకులు లక్కసాగరం లక్ష్మీరెడ్డి, శశిరెడ్డి, ఓంప్రకాష్, శేషపని గౌడ్, మోహన్ గౌడ్, స్థానిక వ్యాపారవేత్తలు హుసేన్ రెహమాన్, కాలేజీ అప అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు మనం ప్రారంభించుకుంటున్నాం. చాలా సంతోషం ఇది. చదువుతో పాటు స్పోర్ట్స్ చాలా ఇంపార్టెంట్ మనకు. చదువు కూడా సరిపోదు, యాక్టివ్ ఉండాలంటే స్పోర్ట్స్ కూడా కావాలి. మేము చిన్నప్పుడు సెవెంటీ వన్లో నేను నిజామాబాద్ చదివాను. అక్కడ స్పోర్ట్స్ బాగా ఇంపార్టెంట్ ఇచ్చేవాళ్ళు. నిజామాబాద్ దాదాపు ఫిఫ్టీన్ ఈవెంట్స్ ఉండేవి. ఎంత చదువు ఇంపార్టెంట్ అన్న స్కూల్ కూడా ఇచ్చేవాళ్ళు ఆ కాలంలో. దాదాపు తగ్గింది ఇప్పుడు. నేను రిక్వెస్ట్ చేస్తున్న ప్రతి స్పోర్ట్స్ కానీ కాలేజ్ కానీ స్పోర్ట్స్ డెవలప్ చేయాలి. స్పోర్ట్స్ ఇంట్రెస్ట్ తీసుకొని పిల్లలు స్పోర్ట్స్ ఉంటే పిల్లల ఆరోగ్యం బాగుంటుంది. వాళ్ళ యాక్టివిటీ మారిపోతే సోమతనం లేకుండా యాక్ట్ చేస్తారు. That's my request the principal. ఇప్పుడంటే ఎంకరేజ్ చేయండి. ఆ స్పోర్ట్స్ విషయంలో తప్పకుండా సహకారం ఉంటుంది. నాకు కావాల్సింది మా డోన్ దీంట్లో ముందుకు రావాలి. ప్రతి సంవత్సరం ఇక్కడ ఉన్న ఈవెంట్స్ చేస్తూ ఫుట్బాల్ ఇంకోటి చేస్తూ టేబుల్ టెన్నిస్, చెస్, ఈ ఇందులో కూడా డోన్ ఫస్ట్ రావాలని కోరుకుంటున్నాను. మనకు డోన్ మంచి పేరు తెచ్చుకోవాలి. ఇది ఒక పేరు గల కాలేజ్. డోన్లో అనేక ఈరోజు చాలా నన్ను అదృష్టం అనుకుంటున్నాను. తప్పకుండా ఈరోజు నుండి మీ కాలేజ్ స్టాఫ్ కూడా మీకు ఇంపార్టెంట్ అంటే స్పోర్ట్స్ ఇంపార్టెంట్ ఇచ్చి తప్పకుండా మంచి పేరు తెచ్చి ఆశిస్తూ తెలుసుకుంటాను.
ఆ, నా పేరు జ- డాక్టర్ జి చంద్రశేఖర్. ఆ, నేను ఇక్కడ కళాశాలలో ఫిజికల్ డైరెక్టర్గా పనిచేస్తున్నాను. ఆ, మన కళాశాలలో రాయలసీమ యూనివర్సిటీ ఆ, ఆ, ఆధ్వర్యంలో మనం కండక్ట్ చేస్తున్న ఈ ఇంటర్ కాలేజియేట్ టోర్నమెంట్ మన కళాశాలలో ఇది రెండవది. ఆ, ఈ టోర్నమెంట్ జరపడం వల్ల, ఆ, కళాశాలలో ఈ యాక్టివిటీ జరగడం వల్ల పిల్లలకు ఎంతో ఉపయోగపడుతుంది.
ఆటలు ఆడే పిల్లలకు ఇది ఎంతో ఉత్సాహాన్ని ఇస్తుంది, అంతేకాకుండా ఆరోగ్యాన్ని కూడా కలగజేస్తున్న ఉద్దేశంతో నేను ప్రిన్సిపల్ మేడం గారిని అప్రోచ్ అయ్యాను. ఆ, మేడం గారిని నేను రిక్వెస్ట్ చేశాను, మనం మన దగ్గర ఇంటర్ కాలేజ్ జరిపితే కన్నా మన పిల్లలకు మంచి అవకాశం ఉంటుంది మేడం, కళాశాలలో కూడా పిల్లల్లో కూడా మంచి ఉత్సాహాన్ని నింపిన వాళ్ళం అవుతాం, డెవలప్మెంట్లోను ఓవరాల్ డెవలప్మెంట్లోను పిల్లల సైకలాజికల్ ఫిజికల్ డెవలప్మెంట్లోను అది చాలా హెల్ప్ అవుతుంది అని అడగగానే మేడం గారు ఆ, ఒప్పుకొని ఇది ఆ, దీని ఈ రిక్వెస్ట్ని రాయలసీమ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారికి పంపడం జరిగింది. తర్వాత మా మా మీద అభిమానంతో ఆ, సార్ మాకు వీసీ గారు ఈ- ఈ టోర్నమెంట్ జరుపుకోవడానికి అవకాశం ఇచ్చారు. ఆ, సో సార్కు మేము యాక్చువల్ కళాశాల తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఆ, అయితే ఈ కార్యక్రమం జరపడానికి కళాశాలలో నాకు అవకాశం ఇచ్చిన మా ప్రిన్సిపల్ మేడం గారు, తర్వాత స్టాఫ్, స్టూడెంట్స్ వీళ్ళందరికీ కూడా నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఆ, ఎందువల్లంటే ఇక్కడ లోకల్గా నాకు సపోర్ట్ లేకుంటే నేను ఈ పనులు చేయలేను. ఆ, వాళ్ళ సపోర్ట్ ఉంది కాబట్టి నేను చేయగలుగుతున్నాను. ఆ, పిల్లల అభివృద్ధిలో వీళ్ళందరూ నాకు సహకరిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ తర్వాత ఈ గ్రౌండ్ యాక్చువల్ గా ఒక కొండ ప్రాంతం యొక్క కంటిన్యూషన్, అది స్లోప్ ఎక్కువ ఉంది అని చెప్పని దాన్ని లెవెల్ చేయాలి అని చెప్పని అన్నప్పుడు ఆ, నాకు సహకరించిన ఆ రహమాను, తర్వాత హుసేను, ఆ తర్వాత ఆ, మోహన్, తర్వాత లోకల్ గా ఉన్న ప్రతి ఒక్క లీడరు, ప్రతి ఒక్క వ్యక్తి, షాపుల్లో ఉన్న వాళ్ళు కానీ, బిజినెస్ చేసుకునే వాళ్ళు కానీ, లాయర్లు కానీ, డాక్టర్స్ కానీ, వీళ్ళందరూ కూడా ముందుకు వచ్చి ఎవరి వంతు వాళ్ళ సహాయాన్ని మాకు స- సహాయ సహకారాలు అందించారు. ఆ, వాళ్ళందరూ చాలా మంది వస్తు రూపంలోనే మాకు ఇచ్చి ఆ, మమ్మల్ని ఎంకరేజ్ చేశారు. తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ లో డిఎస్పీ గారు, సిఐ గారు, తర్వాత ప్రతి కానిస్టేబుల్ కూడా మాకు ఈ విషయం, ఎస్ఐ గారు కూడా, మేడం గారు, ఎస్ఐ మేడం గారు ఉన్నారు, ఇంకో సార్ ఉన్నారు, వీళ్ళందరూ కూడా మాకు ఎంతో హెల్ప్ చేశారు. ఆర్టీఓ సార్ అయితే ఆయన కూడా చాలా బాగా హెల్ప్ చేశారు మాకు అవసరమైన మట్టిని, ఆ రోలర్ ని ఇవ్వడంలో. ఆ తర్వాత సుజాత మేడం గారు కూడా మాకు రోలర్ ని ఇవ్వడంలోను, మట్టిని తోలించడంలోను, దానికి అవసరమైన మెషినరీని ఇప్పించడంలో కూడా మేడం గారు మాకు ఎంతో హెల్ప్ చేశారు. సో వీళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా నేను తె- ఆ, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. కళాశాల అభివృద్ధిలో ఆ, ఇలాంటి కార్యక్రమాలు ఇంకా జరపడానికి మాకు మీరు ఇస్తున్న ఈ ప్రోత్సాహం ఎంతో ఉపయోగపడుతుంది. ఆ, ఆ, దీన్ని ఇలాగే మీరు కంటిన్యూ చేయాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. Thank you so much అండి.
సార్, గతంలో గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో
మన జీవీఆర్ఎస్ ప్రభుత్వ కళాశాల డోన్ మరి ఈరోజు రాయలసీమ యూనివర్సిటీ ఇంటర్ కాలేజ్ టోర్నమెంట్స్ మరి కండక్ట్ చేస్తున్నాము. మరి ఈ సందర్భంగా ఈ కాలేజీ నైన్టీన్ సెవెంటీ నైన్ సంవత్సరంలో మరి ఎస్టాబ్లిష్ అయింది. మరి నేను ఇక్కడికి వచ్చి ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయింది. మరి ఈ ఫోర్ ఇయర్స్లో ఇలాంటి టోర్నమెంట్ ఒకటి టూ థౌజండ్ ట్వంటీ టూ నవంబర్లో మేము కండక్ట్ చేశాము. మరి తర్వాత త్రీ ఇయర్స్ తర్వాత మళ్ళీ నవంబర్లో మేము మళ్ళీ ఇంటర్ కాలేజ్ టోర్నమెంట్స్ని హోస్ట్ చేయడం జరిగింది. మరి దీనికి మాకు అవకాశం ఇచ్చినటువంటి వీసీ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మరి మాకు ఈ ఇంటర్ కాలేజ్ టోర్నమెంట్స్ లో భాగంగా table tennis, football and chess మూడు గేమ్స్ మరి మాకు అలాట్ అయ్యాయి. మరి ఈ గేమ్స్ లో పాల్గొనడానికి మన ఆర్యు పరిధిలో ఉన్నటువంటి డిగ్రీ కళాశాలల నుండి ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఎయిట్ టీమ్స్, మూడు గేమ్స్ కి టోటల్ గా ట్వంటీ ఎయిట్ టీమ్స్ మరి పార్టిసిపేట్ చేస్తున్నాయి. మరి ఈ గేమ్స్ ఈ రోజు, రేపు మన కాలేజీలో జరగబోతున్నాయి. మరి వీటిలో సెలెక్ట్ అయిన క్రీడాకారులందరినీ మేము సౌత్ జోన్ నేషనల్ లెవెల్ కి సెలెక్ట్ చేసి ఆ యూనివర్సిటీ వాళ్ళు మరి సౌత్ జోన్ కి పంపడం జరుగుతుంది. మరి ఈ ఈ ఇంతటి పెద్ద కార్యక్రమాన్ని మేము నడపడానికి సహకరించిన చాలా మంది ఉన్నారు. అంటే ప్రతి ఒక్కరి భాగస్వామ్యం ఇందులో ఉంది. ఇందులో మొట్టమొదటిగా మన ఎమ్మెల్యే గారు మనకి గ్రౌండ్ డెవలప్మెంట్ కి చాలా చాలా సపోర్ట్ చేశారు. ఆ తర్వాత మనకి ఈ గేమ్స్ కండక్ట్ చేయడానికి కూడా ముఖ్య అతిథిగా విచ్చేశారు. తర్వాత ఈ ఫుట్బాల్ టోర్న్ గేమ్ ఫుట్బాల్ గేమ్ కి సంబంధించి మా కాలేజీలో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి అందరి విద్యార్థులకు కూడా ఫుట్బాల్ స్పోర్ట్స్ కిట్ను ఇవ్వడం జరిగింది. అలాగే ఈ పూర్వ విద్యార్థుల సంఘం కూడా మాకు చాలా సపోర్ట్ చేశారు ఈ కార్యక్రమం జరపడానికి. మరి డోన్ పబ్లిక్ నుండి కూడా మాకు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ప్రతి ఒక్కరూ వివేకానంద సేవా సమితి, అలాగే కొద్దిమంది అడ్వకేట్స్, అలాగే రోటరీ క్లబ్ వాళ్ళు, మరి అలాగే డోన్ పబ్లిక్ చాలా మంది మాకు ఈ గ్రౌండ్ డెవలప్మెంట్ కి అయితే ఏమి, స్పోర్ట్స్ కండక్ట్ చేయడానికి అయితే ఏమి మాకు చాలా సపోర్ట్ చేశారు. మరి వాళ్ళందరికీ మేము ఈ ప్రెస్ తరపున మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మరి అలాగే ఈ కాలేజీలో మరి ఈ పెద్ద కార్యక్రమాన్ని, బృహత్తర కార్యక్రమాన్ని భుజాన వేసుకున్నటువంటి మన ఫిజికల్ డైరెక్టర్ చంద్రశేఖర్ గారు కి మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాము. మరి ఈ టూ డేస్ విజయవంతంగా జరగాలని ఆశిస్తున్నాము. Thank you, thank you so much.